అండి, నమస్తే, welcome back to our channel S L S Fashion World. ఈరోజు నేను వేసుకున్నాను ఆ శారీ మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. ఈ శారీస్లో కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్ చూపించే ముందుగా ఒకసారి చూడండి బ్లౌజ్లో. మార్నింగ్ నుంచి ఇప్పటికీ చాలాసార్లు హెమ్మింగ్లు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు హెమ్మింగ్లకు వెళ్తున్న బ్లౌజెస్ అనమాట. space silk white colour తెలుసు కదా, మోడల్స్ మోడల్స్ చేస్తాము. అండ్ ఇది కూడా, ఇవన్నీ మన దగ్గర క్లాత్లే మొత్తం. ఇది సేమ్ భయ్యా, ఈ కలర్లో ఇంకొక బ్లౌజ్ ఉండాలి కదా, స్లీవ్లెస్. అండ్ ఇది ఇక్కడికి వచ్చారనుకో, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మన దగ్గర చాలా దొరుకుతాయి. ఇదైతే కస్టమర్ శారీలో బ్లౌజ్. ఇలా చూపిస్తున్నారేంటి అర్థం కాకుండా అంటారా, అలానే చూపిస్తున్నాను. ఇలా మన దగ్గర నుంచి డైలీ చాలా బ్లౌజెస్ డిజైన్ చేసి పంపిస్తుంటామండి. ఇప్పుడు వచ్చేసి ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఈజీ టు బుకింగ్ అంటే వెబ్సైట్ వెబ్సైట్ అయితే మాత్రం ప్లీజ్ అండి లాగిన్ అయ్యి చేసేసుకోండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత కింద ఫోర్ బటన్స్ ఉంటాయి, దాంట్లో my account అని ఉంటుంది. అక్కడ టచ్ చేస్తే సైన్ ఇన్ చూపిస్తుంది. సైన్ ఇన్ దగ్గర మీ మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ పెట్టేస్తే సై అకౌంట్ క్రియేట్ అయిపోతుంది మీకు. ఇంకా ఎనీ టైం పెట్టేసుకోవచ్చు, ఇంకా ఎవ్రీ టైం చేయాల్సిన పని లేదు. ఇది ఈజీ టు బుకింగ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి బుక్ చేసేసుకుంటే మెసేజెస్ మీకు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇది వెబ్సైట్ ఆర్డర్ ప్రాసెస్. వాట్సాప్ అయితే ఇంకెప్పట్లాగే యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అదే వీడియోలో క్లియర్గా ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. Website అయినా వాట్సాప్ అయినా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలి, లేదంటే రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు. అండ్ ఫోన్ కలర్స్ అంటారా, మీ ఫోన్ స్క్రీన్ మీద కొంచెం డార్క్ కొంచెం లైట్ రావచ్చు, రాకపోవచ్చు కూడా, అది కంపల్సరీ అనేది ఏమి ఉండదు. First black beads, black beads ఇవాళ జూల్ అండ్ నెక్స్ట్ సెట్ రెండు ఆఫర్లు పెడుతున్నాను. ఆఫర్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైతే తీసుకుంటారో ఫిఫ్టీ ఆర్డర్స్ వాళ్ళకి జస్ట్ ఇది ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి black beads. After fifty orders దాటిన తర్వాత యాజ్ యూజువల్ ఎప్పట్లాగే five ninety nine free shipping అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుందో, సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా. ఇలాంటి శారీస్కి అయితే బాగుంటుంది సింపుల్గా, చాలా హైలైట్ ఉంది. డాలర్ వచ్చేసి ఇలాగా. అండ్ లెంత్ కూడా చూడొచ్చు, ఈ లెంత్ అనమాట, ఇంత లెంత్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఈ లెంత్ నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, మిడ్ లెంత్ అంటారు, లాంగ్ లెంత్ అంటారు, షార్ట్ లెంత్ అంటారు, మీ చాయిస్. ఈ లెంత్ వస్తుంది, ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. Just four ninety nine free shipping, micro plated premium quality, అచ్చంగా గోల్డ్ లా ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. లుక్ చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, అందుకే చెప్తున్నాను బాగుంది అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సెట్, నేను పెట్టుకున్నానా same neck set with ear రింగ్స్తో అండి. ఇది కూడా same as it is. First fifty ఆర్డర్స్కి seven ninety nine free shipping, after that eight ninety nine free shipping అవుతుంది. ఇది ఆఫర్ అనమాట. రమగారు అడిగారనమాట, మీ సబ్స్క్రైబర్స్ మేము రెగ్యులర్గా మీ వీడియోస్ చూస్తుంటాను, రెగ్యులర్గా లైక్ చేస్తాను, వీడియో పెట్టగానే నేను పర్చేస్ చేస్తున్నాను మీ దగ్గర, అట్లా చేసే వాళ్ళకి ఆఫర్ ఇవ్వచ్చు కదా అని చెప్పి, అందుకనే ఫస్ట్ ఫిఫ్టీ ఆర్డర్స్ అని చెప్తున్నాను. సో ఫస్ట్ ఫిఫ్టీ ఆర్డర్స్ చకచక బుక్ చేసేసుకోండి, మంచి ఆఫర్లో వచ్చేస్తుంది. సూపర్ హైలైట్, అచ్చంగా గోల్డ్లా ఉంది, అసలు చెప్పమని కలర్ అంటే. ఇది నా మోపు చైను, ఇది నెక్ సెట్, రెండు సేమ్ కలర్ గోల్డ్లా ఉంటుంది. Gold colour micro plated premium క్వాలిటీలో తోపు ఉంది. స్టాక్ వచ్చేసి బాబాయ్ ఇక్కడ ఉంది స్టాక్, ఫుల్ స్టాక్ వచ్చింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బ్యాక్ చైన్స్ కానీ సెట్ కానీ సూపర్ ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్. ఇలా చూడండి ఎంత బాగుందో, ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. విత్ క్యూట్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ అయితే స్టార్టింగ్ ఫిఫ్టీ ఆర్డర్స్కి వచ్చేసి seven ninety nine free shipping, after that eight ninety nine free shipping అవుతుంది. దాంతోపాటు ఇంకొకటి, ఇది మొన్న ఒక చిన్న మిరాకిల్ అండి, ఇంత బాక్స్కి వచ్చినాయి. ఒక టూ ఫిఫ్టీనా టూ సెవెంటీనా ఆర్డర్ పెట్టాను నేను. ఈ బాక్స్ నిండా హ్యాండ్ కడాసే అనమాట. ఇదేంటంటే మొన్న నైట్ నాకు, అంటే మొన్న అంటే మొన్న కాదులే, ఒక four to five days back night నాకు పార్సల్ వచ్చింది ఈవినింగ్ టైంలో. ఓపెన్ చేయడం నాకు పాసిబుల్ అవ్వక నేనేం చేశానంటే నైట్ ఒక టెన్ థర్టీకి ఏమో ఓపెన్ చేసా. ఎంత బాగుందో ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గకుండా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో సూపర్ ఉందండి. ఇక్కడ ఎంత బాగా నచ్చిందో. నేను సరే ఏం చేశానంటే జస్ట్ ఇది ఒక చిన్న వీడియో చేసేసి ఆ టైం నైట్ టెన్ థర్టీకి ఇన్స్టాలో అప్లోడ్ చేసేసాను. ఆర్డర్స్ వచ్చాయండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్ని అంతలా ఆర్డర్స్ వచ్చాయి. టూ సైడ్స్ ఇలా లాక్ వస్తుంది చూడొచ్చు, ఇలా లాక్ వచ్చేస్తుందా. లాక్స్ వచ్చేసి ఇలా చూడండి, టూ సైడ్స్ టూ లాక్స్ ఉంటాయి. ఇలా ఓపెనబుల్ లాక్స్ అనమాట. ఇలా ఓపెన్ టూ సైడ్స్ కూడా మంచిగా లాక్ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. మన శక్తి మొత్తం తీయాలి. అండ్ ఇలా చూడొచ్చు, ఇలా ప్రెస్సింగ్ లాక్ మళ్ళీ ఇలా ఉంటుంది. అచ్చంగా గోల్డ్ కలర్లో డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ ఉంది. బడ్జెట్లో వచ్చేస్తుంది. వెబ్సైట్లో ఆల్రెడీ ఉంది, ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేశాను. కావాలి అంటే చక్క చక్క బుకింగ్ చేసుకోండి. ఇది కూడా సేమ్, ఫస్ట్ బుకింగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ ఉంటుంది. చాలా బాగుంది. ఎన్ని స్టాక్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు సారీస్ అండి. ఫస్ట్ నేను సారీ చూపించే ముందుగా నేను వేసుకున్న బ్లౌజ్, నేనైతే బ్లౌజ్ ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. లోపల షార్ట్ హ్యాండ్, హ్యాండ్స్కి ఇలా beads and front neck and back neck ఇలా తీసుకున్నాను.
ఇలా వచ్చింది. అండ్ హ్యాంగింగ్స్ చూడొచ్చు, హెవీగా తీసుకున్నాను. ఇలా వచ్చేస్తుంది అన్నమాట హ్యాంగింగ్స్ కూడా. బాగుంది కదా. నచ్చిందంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. కావాలి అంటే మేము ఇలా కస్టమైజేషన్ కూడా చేసిస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం కొంచెం సౌండ్స్ వస్తుంటాయి, అడ్జస్ట్ అవ్వండి. షాప్లో చాలా మంది ఉన్నారు, సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ, ఇవి డ్యూయల్ టోన్ లో ఉంటాయి శారీ. ఒకటి వచ్చేసి గ్రీన్, ఒకటి వచ్చేసి గోల్డ్ మిక్స్ లో వస్తుంది శారీ వచ్చేసి. అందువల్ల డిఫరెంట్ గా కనిపించింది. ఇప్పుడు నేను వేసుకున్నప్పుడు సింగిల్ పిన్ లో ఒకలా కనిపిస్తుందా, అంతా కలిపి ఒకలా కనిపిస్తుందా, ఇలా కొంచెం డిఫరెంట్ లో కనిపిస్తుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇలా బార్డర్ కూడా వస్తుంది శారీకి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ ఇలానే బార్డర్ వస్తుంది అనమాట. చూడొచ్చు, లుక్ చాలా మంచిగా ఉంది. మంచి party wear collection, space silk sari. Sari dual tone లో ఉంటుంది. Number one quality, quality wise అయితే మంచి సేల్ లో వస్తుంది శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, మొత్తం ప్లెయిన్ డ్యూయల్ టోన్ లో వస్తుంది. ఇలా మంచిగా హైలైట్ అవుతూ ఇలా మంచిగా హైలైట్ అవుతూ బార్డర్ వస్తుంది అనమాట. షుగర్ బీడ్స్ అండ్ బీడ్స్ తో వచ్చేస్తుంది బార్డర్ వచ్చేసి. లుక్ చూడొచ్చు, చాలా బాగుంది. మంచిగా సింగిల్ పిల్లో అయితే తోపు, ఎందుకంటే టూ కలర్స్ లో కనిపిస్తుంది కదా శారీ, అందుకని చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారు సింగిల్ పిల్లో అయితే తోపు ఉందండి, టూ కలర్స్ లో కనిపిస్తుంది కదా శారీ, అందుకని చాలా బాగుంది. పన్నా వచ్చేసి ఈ హైట్ వస్తుంది, సారీ ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను, దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. ఫ్లోర్ టచ్ అవుతుంది అంటే నాకు ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. సో శారీ పన్నా కూడా ఆల్రెడీ చూపించాను కదా, బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ బార్డర్ ఇచ్చేస్తున్నారు. ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ఇది బార్డర్ ఇచ్చేస్తున్నారు అనమాట బ్లౌజ్ కి. మీకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మోడల్లో చేసేసుకున్నాను. అండ్ మీకు పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. పళ్ళుకి త్రీ సైడ్స్ బార్డర్ అయితే హైలైట్ అయింది. జస్ట్ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి దీంట్లో. ఇది బార్డర్ అన్నమాట. అండ్ సెకండ్ కలర్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్, బాగుంది కదా, చాలా బాగుంది పెసర గ్రీన్, ఎక్సలెంట్. అంత మంచి షైనింగ్ తోటి శారీస్ అయితే తోపు ఉన్నాయండి, చాలా హైలైట్ ఉన్నాయి శారీస్. ఇలా బార్డర్ వచ్చేస్తుంది, లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి, మంచి హైలైట్ లుక్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్. అసలు ఒకసారి ఒకసారి పక్క పక్కన పెట్టామనుకో డ్యూయల్ టోన్ కదా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. మనకి పళ్ళు వచ్చేసి చూడొచ్చు, చూడండి పళ్ళు వచ్చేసి త్రీ సైడ్స్ మంచిగా ఇలా బార్డర్ వచ్చేస్తుంది అనమాట. పెసర గ్రీన్ కలర్, అబ్బా తోపు ఉందండి కలర్ అయితే. ఇవన్నీ కూడా బ్లౌజెస్ నేను కస్టమైజ్ చేయించాను. కొన్ని వచ్చేసి కట్ వర్క్ వచ్చింది, వీ నెక్, కొన్ని ఇలాగా అంటే కస్టమర్ ఎలా కావాలి అంటే అలా చేయించాను. బ్లౌజెస్ చూపిద్దామా అంటే అవి తీసుకెళ్లారు, లేదంటే చూపించేదాన్ని. ఇంకా కస్టమైజ్ చేయాల్సినవి ఉన్నవి, అవి చేసిన తర్వాత అయినా ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను. మౌనిక, ఇది బ్లౌజ్ వీ నెక్తో కట్ ఉన్న బ్లౌజ్ లేదా?
అది కాదు వీనెక్కుతుందిరా. అండ్ బార్డర్ చూడొచ్చు, ఇలా వచ్చింది, చాలా బాగుంది. వీనెక్తో కస్టమైజేషన్ చేసినవి ఉన్నాయి కదా. అండ్ ఇంకొకటి వచ్చేసి పర్పల్, వంకాయ కలర్ అని చెప్పాలి కలర్ అండి, మంచి పర్పుల్ కలరు. ఇలా చూడొచ్చు, మంచి పర్పుల్ కలర్ కలర్ అయితే బ్రింజాల్ కలర్ అంటాం కదా, వంకాయ కలరు ఎగ్జాక్ట్గా ఉంది. స్పేస్ సిల్క్ తోపు ఉంది కలర్ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది colour combination. V neck blouse కూడా వచ్చింది జస్ట్ now నాకు హెమ్మింగ్ నుంచి చూపిస్తాను అది కూడా ఎలా ఉంది మోడల్ అనేది. బార్డర్ త్రీ సైడ్స్, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందా. అండ్ మనం సింగిల్ పిన్లో వేసుకుంటే ఇలా ఉంటుంది. ఈ బార్డర్ వల్ల మనకి మంచిగా హైలైట్ అనిపిస్తుంది. బార్డర్ బాగుంది కదా, బార్డర్ వల్లే బాగా హైలైట్ అనిపిస్తుంది. అందులో డార్క్ కలర్ కదా, ఇంకా బాగా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్, అన్నిటికీ ప్లెయిన్ సేమ్ శారీ ఎలా వస్తుందో అలానే బ్లౌజ్ ఇచ్చేసి జస్ట్ ఈ బార్డర్ ఇచ్చున్నారనమాట. నేను చెప్పాను కదా వీ నెక్తో ఇక్కడ కస్టమైజ్ చేసామని, ఇదండి. ఇలా వీ నెక్ తోటి రకరకాలుగా చేసాం. వీ నెక్ ఎక్కువగా కస్టమైజ్ చేసాం. ఇలా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది. వీ నెక్ చాలా బాగుంది. నేను కూడా ఒకటి చేసుకున్నాను వీ నెక్, ఇంకా అవ్వలేదు నాది, కటింగ్ పక్కన ఉంది. కొంచెం ముందు ఫస్ట్ మీకు కదా ఇంపార్టెంట్ ఇవ్వాలి, తర్వాత కదా మాది, అందుకని చెప్పి సైడ్ పెట్టేశాను అనమాట. సో శారీస్ అయితే త్రీ కలర్స్ కూడా తోపు ఉన్నాయి. కలర్ కావాలి అంటే ఆ కలరు వెబ్సైట్ are WhatsApp ఎలా అయినా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా బుక్ చేసుకుంటే అలా డిస్పాచ్ చేసేస్తున్నాము. ప్యాకింగ్ టైం అయితే తీసుకుంటున్నాము. Thank you. ఈరోజు వీడియోలో చూపించే శారీస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను ఆ శారీ, సేమ్ బ్యాంగిల్స్ డ్యూయల్ టోన్లో వస్తాయి. నా శారీకి ఇట్లా మ్యాచింగ్ ఇవన్నమాట. బ్యాంగిల్స్ కావాలి అన్నా మనం సేల్ చేస్తాం, ఇలా వస్తాయి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి బ్రింజాలు చూపిస్తున్నా కదా, బ్రింజాలకి ఇది మ్యాచింగ్. అండ్ ఇంకొక కలరు ఈ శారీ చూపిస్తున్నాను కదా, ఈ శారీ కూడా ఇదే మ్యాచింగ్ అన్నమాట. సో మీకు బ్యాంగిల్స్ కావాలి అన్న మన దగ్గర కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇవ్వలేను. Bangle price plus shipping charges ఎంత అనేది మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తారు. చాలా బాగున్నాయి కదా, మంచి ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అండి.